త్యాగమునకు మించిన సంపద ఏ లోకంలో కూడా లేదు. అధిక ధనవంతుడైన కుబేరుడిని తలిచేవారు ఎప్పుడూ ఎక్కడా కనిపించరు. కానీ సర్వసంగ పరిత్యాగి శ్మశానవాసి అయిన శివుణ్ణి పూజించేవారు కోకొల్లలు. అసలు శివాలయం లేని గ్రామమే ఉండదు. అవునండి, శివాజీ చక్రవర్తి ఎంతో ప్రయాసతో శ్రీ సమర్థ రామదాసుని గురువుగా పొందారు. ఒకనాడు సమర్థ రామదాసు భిక్ష చేసుకునుచు శివాజీ భవనం ముందుకొచ్చి భిక్ష యాచించాడు. శివాజీ నివ్వెరపోయి, స్వామి, మీరు ఒక చక్రవర్తికి గురువు అయి ఉన్నారు. మీరు భిక్ష కొరకు తిరగడం ఏమీ బాగలేదు. నేను మీకు కావలసిన సామగ్రిని, పదార్థాలను ఒసగలను, అంటే ఇవ్వగలను. మీ నివాసాన్ని ప్రత్యేకంగా ఒక భవనము నిర్మించి ఇస్తాను. మీరు అందుండి, అంటే అక్కడే ఉండి మీ తపస్సును మీ నిత్యకృత్యములను నెరవేర్చుకునుచుండండి అని విన్నవించుకున్నాడు శివాజీ. నేను నీ ఉపదేశం కొరకు రాలేదు నాయనా, భిక్ష కొరకు వచ్చాను. భిక్ష వేస్తే తీసుకుని బయలుదేరుతాను అన్నాడు. లేదంటే లేదని చెప్పు అన్నాడు. సమర్థరాశి మాట అనగానే శివాజీ చక్రవర్తి కొంత నొచ్చుకున్నటువంటి వాడే లోపలకు వెళ్ళి ఆలోచించి ఒక కాగితంపై నా సకల సంపదలు సకల సామ్రాజ్యము మీకు అర్పితము చేయుచున్నాను అని వ్రాసి ఆ కాగితము గురుదేవుని జోలిలో, అంటే సమర్థ రామదాసు గారి జోలిలో వేశాడు. గురుదేవుడు చూచి, శివాజీ, సకల సామ్రాజ్యము నాకు అర్పితము చేస్తే ఇక నీవు ఏం చేస్తావు, ఎక్కడుంటావు అని అనగానే చక్రవర్తి అయిన శివాజీ, దేవా, నేను మీ పాదముల వద్ద ఉండి మీ పాదసేవ చేసుకుంటాను, అంతకన్నా నాకు ధన్యత వేరొకటి లేదు అని పలికాడు. అప్పుడు సమర్థ రామదాసు, నాయనా శివాజీ, ఈ సామ్రాజ్యమును పాలించుటకు ఒక పాలకుడు నాకు కావలసి ఉన్నది. కావున నీవు నా ప్రతినిధిగా ఈ సామ్రాజ్యమును పాలింపుము, కాషాయ జెండాను ఎగరవేయుము, ప్రజలకు ఏ విధమైన లోపము కలగకుండా ధర్మానికి దూరం కాకుండా నువ్వు కానీ నీ పాలనలో ప్రజలు కానీ పరిపాలన సాగించు అని చెప్పి ముందుకు సాగిపోయాడు సమర్థ రామదాసు. త్యాగం అంటే అదండి. గురువు కోసం శిష్యుడు చేసేది త్యాగం, శిష్యుడు కోసం గురువు చేసేది త్యాగం. అంటే మన సంపదలకు, మన వ్యాపారానికి, అందులో వచ్చే లాభాలకు, మన పదవులకు మనం కాదు అధికారులం, మనం కాదు కర్తలం. భగవంతుడు అహేతుకంగా, కారణమేమిటో మనం ఎవరం ఊహించలేం, మనల్ని ఆయన ఆయా సంపదల్లో, ఆయా వ్యాపారాల్లో, ఆయా అధికారాల్లో ఉంచాడు. కాబట్టి భగవదర్పితమైన ఈ సంపదను, వ్యాపారాన్ని, అధికారాన్ని నిరహంకారంతో భగవంతుని ఆదేశానుసారం ధర్మాన్ని విడిచిపెట్టకుండా మనం మెలగాలి. మన సంపదలు, మన ఆస్తులకు మనం యజమానులం కాదు, అవి భగవంతుడి చేత మన ప్రారబ్ధ కర్మ చేత మనకు లభ్యమయ్యాయి. కాబట్టి మనం ధర్మకర్తలు మాత్రమే, అంతేగాని వాటికి మనం యజమానులం కాదు అని ఈ యుగ అవతార పురుషుడు గాంధీజీ లాంటి వాళ్ళు కూడా చెప్పియే ఉన్నారు. కాబట్టి వర్షములు కురియకపోతే, గాలి వీచకపోతే, సూర్యుడు ఉదయించకపోతే ధాన్యరాశులు ఎక్కడి నుంచి వస్తాయి? సంపదలు ఎలా పోగుపడతాయి? కావున దీని వెనక ఉన్నది అంతా మనం చేసుకున్న కర్మాధీనము, కర్మ దైవాధీనము. కాబట్టి మానవుడు మనం నిమిత్త మాత్రులం. భగవంతుని సంపదను దాచుకోవడం మంచిది కాదు. అలా దాచుకుంటే అది దైవద్రోహం. సద్వినియోగం చేయకుండా అహంకారంతో, మదంతో మనం ధనాన్ని, అధికారాన్ని, సంపదని, ఆస్తులని దుర్వినియోగం చేసి ఇతరుల యొక్క శారీరక, మానసిక, మేధో కష్టానికి మనం కారణమైతే రాబోయేటటువంటి జీవితంలో వాటన్నిటినీ తిరిగి రెట్టింపు తీసుకోవాలి. అదే కదండి స్వామి వివేకానంద చెప్పింది, you are the creator of your own destiny. నీ విధికి నువ్వే కర్తవి. కర్త కర్మకు ఆధీనము, కర్మ దేవునికి ఆధీనము. దేవుని సేవకుడుగా కర్మ జాగ్రత్తగా చేయి, భవిష్యత్తును జాగ్రత్తగా నిర్మించుకో. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.